The Angel Organics donkey milks తో సోప్స్ చేస్తాము. అన్ని organic hand made soaps are available. They are anti aging and wrinkle free soaps. Different ఫ్లేవర్స్లో కూడా దొరుకుతాయి. Cash on delivery is also available.
నా పేరు బాణావతి సుజాత అండి. మామిడిపల్లి విలేజ్, బాలాపూర్ మండల్ అండి. స్టాఫ్ నర్స్ ఎగ్జామ్ గత ఆగస్టు రెండో తారీఖు ఎగ్జామ్ రాశాను. ఎనభై మార్కులకి యాభై నాలుగు మార్కులు వచ్చాయి. ఎస్టీ క్యాండిడేట్ నేను జోన్ సిక్స్ రంగారెడ్డికి వస్తానండి. యాభై నాలుగు మార్కులు సంపాదించి మళ్ళీ వెబ్సైట్ లో మొన్న డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు మళ్ళీ ఎక్స్పీరియన్స్ ఏమైనా కలిసిందా మీ డీటెయిల్స్ చూసుకోమన్నారు. నా ఎక్స్పీరియన్స్ నాలుగు మార్కులు కలిసేసరికి వన్ ఇయర్ చేశాను నీలపూర్లో. మొత్తం టోటల్ వందకి యాభై ఎనిమిది మార్కులు వచ్చాయి నాకు. అయితే అక్కడ కింద నాన్ లోకల్ అని తెలిసింది. నాన్ లోకల్ అని తెలిసంగా ఎప్పుడైతే తెలిసిందో పద్దెనిమిదో తారీఖు తెలియంగానే పంతొమ్మిదో తారీఖు నేను ఎంహెచ్ఎస్ఆర్ బోర్డుకి వెళ్ళడం, మెడికల్ బోర్డుకి వెళ్ళి మళ్ళీ సెక్రటరీకి సెక్రటరీకి అక్కడికి వెళ్ళాను. ఎక్స్ప్లెనేషన్ లెటర్ రాశాను. అమ్మ జీవో వన్ ట్వంటీ ఫోర్ ప్రకారంగా నువ్వు నాన్ లోకల్ క్యాండిడేట్ అని అంటారు. అసలు నాన్ లోకల్ ఎలా గుర్తిస్తారండి? నాన్ లో ఇగో నేను one to fifth Hyder government high school Malakpet Hyderabad లో చదివాను. ఆరో తరగతి Mamidipalli village, Saroor Nagar, R R district, Rangareddy district లో చదివాను నేను. ఒకటి నుంచి ఆరు వరకు రంగారెడ్డి డిస్టిక్ లో చదివేశాను. ఏడో తరగతి ఏడో తరగతి రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఐదు అది ఎక్కడ చదివానంటే కృష్ణా డిస్టిక్ లో చదివాను నేను. అది care and share charitable trust ద్వారా చదివాను. వాళ్ళు మా మమ్మీ మా మమ్మీ కూలి పని హైదరాబాద్ లో చేసుకున్నప్పుడు ఆ ట్రస్ట్ వాళ్ళు మీ అమ్మాయి నీతో పని ఎందుకు చేయించుకుంటున్నావు అని అంటే చదివించే స్తోమత లేదు సార్ అని అన్నప్పుడు మేము ఆదుకుంటాము, విజయవాడలో ఒక ట్రస్ట్ ఉంది కేర్ అండ్ షేర్ అన్నప్పుడు అక్కడ చదివించడం జరిగింది. ఓన్లీ నేను ఏడో తరగతి మాత్రమే చదివినా, అది కూడా రెండు వేల నాలుగు అని అంటే దాదాపుగా ఇరవై ఒక సంవత్సరాలు అవుతుంది. దీన్ని వీళ్ళు ఆధారం చేసుకొని నువ్వు నాన్ లోకల్ గా గుర్తించారు. అప్పటికి ఆంధ్ర తెలంగాణ లేదు, రెండు వేల నాలుగులో ఆంధ్ర తెలంగాణ లేదు. ఇప్పుడు జీవో వన్ ట్వంటీ ఏమంటుందంటే ఒకటి నుంచి ఏడు ఏ ఒక్క తరగతులు లేకపోయినా వాళ్ళు నాన్ లోకల్ గానే గుర్తిస్తారని చెప్తున్నారు. ఆ G O one twenty eight one twenty four two thousand eight ఎవరు తెచ్చారని అంటే సీఎం కేసీఆర్ సార్ తెచ్చారని అంటారు. సీఎం కేసీఆర్ సార్ ఎప్పుడు వచ్చారు? మనకి పదవి కాలం ఎన్ని సంవత్సరాలు? పది సంవత్సరాలు. మరి నేను రెండు వేల నాలుగు అని అంటే ఇరవై ఒక సంవత్సరాలు అవుతుంది అక్కడ చదివి. అప్పటికి ఆంధ్ర తెలంగాణ లేదు. ఇది ఎంతవరకు సార్ అనే అనేసి
రెండు వేల ఏడు తర్వాత, రెండు వేల ఐదు ఆరు తర్వాత ఏడో తరగతి చదివారు. దాంతో ఎనిమిదో తరగతి, తొమ్మిదో తరగతి తరగతి ఎక్కడ ఎక్కడ ఏ స్కూల్ చదివారు?
ఎనిమిది తొమ్మిది పది మొత్తం ఇక ఇక్కడే హైదరాబాద్ Fatima high school, ఆ మహబూబ్ నగర్ డిస్టిక్ వస్తుంది, తిమ్మాపూర్ తిమ్మాపూర్ వస్తుంది.
Fatima high school, తిమ్మాపూర్.
టెన్త్ వరకు అక్కడ చదివాను సార్. మళ్ళీ inter inter Annie Besant college Dilsukhnagar మీకు ఐడియా ఉంటది, అక్కడ చదివాను సార్.
అవును అవును.
మళ్ళీ పకడతా పకడ పకడ మళ్ళీ ఇంటర్ అక్కడ చదివేశాను. మళ్ళీ బిఎస్సి కూడా కొత్త కొత్తపేట దిల్సుఖ్నగర్ మీకు తెలిసే ఉంటుంది, అక్కడ చదివాను. టెన్త్ చూడండి, టెన్త్ కూడా నా చదువు చాలా ఆ, గిరిజన పేదరిక పరిస్థితుల్లో నా టెన్త్ కూడా ప్రైవేట్ ప్రైవేట్ క్యాండిడేట్ గా నన్ను గుర్తించారు. నా సోమత నా స్పాన్సరు ఏడో తరగతి మాత్రమే అక్కడ చదివిస్తే మళ్ళీ నా చదువులు అన్ని ఎయిత్ నైన్త్ మళ్ళీ ఇక్కడ చదివాను. టెన్త్ the నాది ప్రైవేట్ క్యాండిడేట్ గా చదివినాను. ఇగో ఎయిత్ నైన్త్ చదివినప్పుడు నాది బోనఫైడ్ ఈ విధంగా ఇచ్చారు. ఇగో head minister Fatima Fatima Telugu medium high school అని ఉంది, కొత్తూరు మండలము, మహబూబ్ నగర్ డిస్ట్రిక్ట్. అలాగే నేను అన్బిసెంట్ కాలేజీ ఫస్ట్ ఇయర్ అక్కడ చదివాను. అన్బిసెంట్ ఇంటర్ ఇంటర్ అక్కడ పూర్తి చేశాను. దిల్సుఖ్ నగర్ దగ్గరలో ఉంటాయి అన్బిసెంట్ ఫేమస్ కాలేజ్ అది. నా స్పాన్సర్ నన్ను ఎక్కడ విడదీయలేదు, ఎందుకంటే మా పరిస్థితిని చూసి. నేను ఏడో తరగతి మాత్రమే అక్కడ చదివిస్తే మళ్ళీ నా పరిస్థితిని అర్థం చేసుకొని నా స్పాన్సర్ నన్ను ఆధారం చేసుకొని ఇక్కడ చదివించడం జరిగింది.